శ్రీ గురుభిషూ నమ శ్రీమాత ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్ ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు అక్టోబరు అక్టోబర్ వరకు అంటే ఆగస్టు సెప్టెంబరు ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి కాబట్టి చెప్పేది జాగ్రత్తగా ఉండండి ఎందుకోసం అంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారుతాడు అక్టోబర్ నవంబర్లో మారుతాడు గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి ఎవరెవరికో చెప్తాను వినండి ముఖ్యంగా ప్రధానంగా ఫస్ట్ మేషరాశి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైనా కూడా మీకు గురువు అనుగ్రహం కలుగుతుంది గురు మూడో స్థానం లోపలికి వచ్చాడు కాబట్టి కాస్త గురు అనుగ్రహం కూడా మీకు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి తర్వాత మీకు పదకొండవ స్థానం లోపలికి రాహు వచ్చాడు కాబట్టి నెగిటివ్స్ కొంచెం తగ్గుతాయి మీరు నెగిటివ్ని అట్రాక్ట్ చేయకుండా ఉంటే చాలు మీరు నెగిటివ్ వైపు ప్రయాణం చేయకండి మీరు ప్రయాణం చేస్తే నేనేం చేయలేను అటువైపు వెళ్ళే అవకాశాలు ఉంటాయి కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మీకు నెగిటివ్స్ అన్నీ కూడా పాజిటివ్గా అయిపోతూ ఉంటాయి అంటే మీకు గతంలో పోయిన వస్తువులు కానీ అన్నీ తిరిగి దొరుకుతాయి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి కాబట్టి మేషరాశి వారికి ఈ ఆగస్టు నెల జూలై ఆగస్టు సెప్టెంబర్ ఈ మూడు నెలలు కూడా మంచి సమయమే కాకపోతే ఏంటంటే ఏదైనా సరే ప్రాక్టికల్గా తక్కువ పెట్టుబడితో ఐదు లక్షల వరకు తక్కువ పెట్టుబడితోటి ఏదైనా కొత్త వ్యాపారాలు చేసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంది ఇప్పుడు మేషరాశి వారికి కాబట్టి మేషరాశి వారికి ఉద్యోగ భంగమైతే వచ్చే అవకాశం ఉంటుంది జాగ్రత్త కాకపోతే ఏంటంటే ఫ్యామిలీతో ఎక్కువగా ఉండకండి మేషరాశి వారు ఇంట్లో తక్కువగా ఉండండి బయట ఎక్కువగా ఉండండి ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఎందుకోసమంటే స్వక్షేత్రగతుడైన శని ఏం ఏం చేస్తాడు అంటే మానసిక ఆందోళన కలిగిస్తాడు కుటుంబంతో కలహాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మేషరాశి వారికి నేను చెప్పేది ఏంటంటే ఇంటి బయట ఎక్కువగా ఉండండి బయట ఎక్కువగా తిరగండి వీలైతే పంచభూత శివలింగ దర్శనం చేసుకోండి మేషరాశి వారికి ఈ టైం కొంచెం అనుకూలమైన టైమే వ్యాపారము ప్రారంభం చేయవలసిన టైం ఇది ఫ్యాబ్రికేషన్ బిజినెస్ చేయండి వుడ్ వుడ్డుకు సంబంధించి ఏదైనా బిజినెస్ చేయండి లేదంటే అలంకరణ వస్తువులకు సంబంధించిన వ్యాపారం చేయండి నూనె వ్యాపారం చేయండి ఏవి చేసినా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చేయండి అప్పు మాత్రం అంటే తాగతకు మించిన అప్పు అయితే చేయకండి మ్యాక్సిమం ఎనభై పైసల నుంచి రూపాయి వడ్డీ మించి ఎక్కువ వడ్డీ ఉండే అప్పు మాత్రం చేయకూడదు కానీ చక్కెర వడ్డీ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా అప్పు చేయకండి మీ లిమిట్ ఉందో మీరు ఎంత సంపాదిస్తారో ఆ సంపాదనలో మీరు ప్రతి నెల ఒక ఇరవై శాతం మాత్రమే ఈఎంఐ కట్టుకునే ఎంతగా ఉంటే ఎంత మాత్రమే అప్పు చేయండి అంతకుమించి ఎక్కువ చేయకండి ఎట్లయినా అప్పు అయితే అవుతుంది మేషరాశి వారికి ఇది మీరు ఫాలో అవ్వండి ఇంకోటి ఏంటంటే ధనత్రయోదశి రాబోతుంది కాబట్టి మేషరాశి వారు సిద్ధంగా ఉండండి ధనత్రయోదశి కోసం అని చెప్పి మహాలక్ష్మి యాగం చేసుకుంటే కనుక ఉపశమనం ఉండే అవకాశం సో వారు తప్పకుండా కృష్ణ అంగారమాల కృష్ణ స్ఫటికమాల అంటారు ఇది తప్పకుండా మెడలో ధరించండి ఎలాంటి నెగిటివ్ మిమ్మల్ని అట్రాక్ట్ చెయ్యదు ఇప్పుడు నెగిటివ్ అట్రాక్ట్ చేసే టైం కాబట్టి మేషరాశివారు అందరు కూడా కృష్ణ స్ఫటికమాలను ఏడున్నర సంవత్సరాలు మీ మెడలో ధరించి ఉండాలి ఒక్కసారి తీసుకుంటే చాలు ఏడున్నర సంవత్సరాలకి క్రిస్టస్ పటికమాల మీకు ఉపయోగపడుతుంది కాబట్టి మేషరాశి వారు ఇది మిస్ చేసుకోవద్దు తప్పకుండా కృష్ణ పడికమాల ధరించండి తప్పకుండా వెంకటేశ్వర స్వామి సంవత్సరానికి ఒకసారి కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కాలినడకన వెళ్ళే ప్రయత్నం చేయండి అంత మేలు జరుగుతుంది